అందరికీ నమస్తే, welcome to iDream. మనతో పాటు ఇవాళ ఉన్నారు డాక్టర్ అనంత పద్మనాభంరావు గారు. వారితో మాట్లాడి ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
స్త్రీ సుమంగళిగా మరణిస్తే ఆమె మంగళసూత్రాలను ఏం చేయాలి?
ఇలాంటివన్నీ కూడా కలిపి నేను ఆరాధన అని ఒక మాసపత్రిక ఉంది, దేవాదాయ శాఖ వాళ్ళ మాసపత్రిక. ఆ మాసపత్రికలో నేను అనేక సంవత్సరాలుగా వ్రాస్తూ దాన్ని ఒక పుస్తక రూపంలో కూడా తీసుకుని వచ్చాను. అవి dharma sandehalu అనేటువంటి పేరుతో. దీనికి కృష్ణుడిది అర్జునుడిది ఎందుకు బొమ్మ వేసాము అంటే, దానికి ప్రధానంగా అర్జునుడికి వచ్చినటువంటి సందేహాలన్నింటికీ కూడా కృష్ణుడు భగవద్గీత సందర్భంలో కురుక్షేత్ర మధ్యలో 18 అధ్యాయాల్లో ఆయన సందేహాలన్నీ కూడా తీర్చాడు. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న, మాంగళ్యవతి అయినటువంటి సుమంగళి మరణిస్తే ఆ మంగళసూత్రాన్ని ఏం చేయాలి అని. ఇప్పుడు ఈ రోజుల్లో మంగళసూత్రాలు ధరించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఆ మధ్య ఎవరినో నేను అడిగితే, మా భర్త చాలా కాలం చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్లో పెట్టానండి అని అన్నది ఆ మంగళసూత్రాన్ని. అలాంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. ఒకవేళ శాస్త్రబద్ధంగా దీనికి ఏం చేయాలంటే ఒక సూత్రం చెప్తారు. మంగళసూత్రంతో పాటు ఆ స్త్రీని పంపించడం ఒక పద్ధతి, లేదా ఆ మంగళసూత్రాన్ని పక్కన పెట్టి తీసి పసుపు తాడు కట్టి పసుపు కొమ్ముతో ఆ స్త్రీని దహన చేయటం జరుగుతుంది. మరికొంతమంది ఏం చేస్తారంటే ఆమెను ఆ మంగళసూత్రంతోనే దహన సంస్కారాలు పూర్తి చేసి మర్నాడు వెళతారు. మర్నాడు వెళ్ళి అస్థి సంచయనం చేయటానికి అప్పుడు బంగారు ముద్దగా కనిపిస్తుంది అది. ఆ ముద్ద తెచ్చుకొని ఆ ఇంటికి సంబంధించినటువంటి కూతుళ్ళు కానీ కోడళ్ళు కానీ దాన్ని ఒక ఆభరణంగా చేసుకుంటారు. ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉంటాం, మాంగళ్య ధారణ సమయంలో ఆ పురోహితుడు చెబుతూ ఉంటాడు, మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా అని మంత్రం పలుకుతూ ఉంటాడు. ఈతను ఆ మూడు ముళ్ళు వేసేదానికి ఆ పక్కనే ఉన్నటువంటి అత్తగారు ఎవరో ఒకరు ఆ మాంగళ్య ధారణ సమయంలో కొంచెం సహాయంగా ఉంటారు. కానీ మనకి ఫోటోగ్రాఫర్లు ఎంతసేపటికి కూడా వాళ్ళ కోసరంగా మళ్ళీ మూడు ముళ్ళు వేయమనటం, వాళ్ళ కోసరంగా మళ్ళీ మామూలుగా జీలకర్ర బెల్లం పెట్టమనటం ఇలా తయారైపోయింది. మాంగళ్యం అనేది ఆ స్త్రీకి చాలా మంగళప్రదమైనటువంటిది, అందుకే మంగళము అని చెప్పి అన్నారు. పాత రోజుల్లో తాటాకులతో కట్టేవారట దీన్ని. తాటాకులతో మంగళసూత్రం తయారు చేసి దాన్ని కట్టేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు. మామూలుగా రాముడు మొదలైనటువంటి వాళ్ళ పురాణ కాలాల్లో ఈ మాంగళ్య ధారణ అనేది మనకు లేదు. పాణిగ్రహణం అనేది ముఖ్యం. అంటే తన చేతిని తన భార్య చేతిలో వేయటం, ఆ ఇద్దరు కలిసి దీన్ని దానికి పాణిగ్రహణ కార్యక్రమం అంటారు. అందుకని మనకు సీతారాములు కానీ శివపార్వతులు కానీ వీళ్ళ యొక్క కథలు మనం చదివినప్పుడు పాణిగ్రహణం అనేది తెలుసుకుంటాం. తర్వాత తర్వాత కాలంలో వచ్చినటువంటి సంప్రదాయాలలో మాంగళ్య ధారణ అనేది కూడా ఒక పద్ధతి. ఉత్తర దేశంలో వాళ్ళు చాలామంది ఈ మాంగళ్య ధారణ పద్ధతిని పెద్దగా పట్టించుకోరు.